చక్కని ఉద్యోగం లభించాలన్నా, చక్కని ఆరోగ్యం పొందాలన్నా, ఐశ్వర్యవంతులు అవ్వాలి అనుకున్నా, చక్కని సంతానం కలగాలి అని అనుకున్న, వివాహమే చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అని కూడా కొంతమంది బాధపడుతూ ఉంటారు. మరి ఆ విషయంగా కావచ్చు, చక్కని సంతానం కలగడం కానీ, వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి అనన్నా, సహజంగా ఎవరైనా ఏ వ్యాపారం చేసినా గౌరవప్రదంగా లాభాలు గడించాలి అని చెప్పేసి ఎవరైనా వ్యాపారం చేసేది లాభాన్ని ఎక్స్పెక్ట్ చేసే మరి బిజినెస్ చేస్తారు. సో అధిక లాభాలు గడించాలన్నా, అలాగే స్వగృహం కోసం ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్, అదొక కళ, ఆ కళ నెరవేర్చుకోవాలి అని చెప్పేసి ప్రతి వ్యక్తి కూడా తాపత్రయపడుతూ ఉంటారు. మరి అలాంటి స్వగృహము అనేటువంటిది కూడా ఏర్పాటు చేసుకోవటము. అలాగే దంపతుల మధ్య ప్రధానంగా తెలియజేసేది దంపతుల మధ్య సఖ్యత కోసము. ఎక్కువ మంది దంపతులు, ఎక్కువ మంది ఇంత మునుపు అయితే ఎక్కడన్నా కొంతమంది ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎక్కువ మంది అన్నమాట సఖ్యత లోపిస్తున్నది. దంపతుల మధ్య సఖ్యత అనేది లోపిస్తున్నది. సో దంపతుల మధ్య సఖ్యత పెరగాలి, ప్రేమానురాగాలు పెరగాలి. అలాగే దృష్టి దోష నివారణ, ప్రధానంగా నరదృష్టి, నరఘోష, ఏడుపు వల్ల ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. దానివల్ల వీళ్ళ ధనం బయట ఆగిపోతూ ఉంటుంది, సమయానికి రావు, వీళ్ళు వివాహం పెట్టుకుంటారు, బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రాదు. మరి పడేటువంటి టెన్షన్, అది ఎగ్జాంపుల్గా తెలియజేసా కానీ చాలామంది సఫర్ అవుతూ ఉంటారు అట్లా. అలా బయట ఆగిపోయిన ధనం సకాలంలో తిరిగి రావాలి అనన్నా మరి తప్పనిసరిగా ఈ vijayamargam మాల అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది నాన్న. vijayamargam మాల అది మీరు జస్ట్ ఫోన్ చేసి సమస్య ఏమిటి అనేది అంతవరకే చెప్పండి, మొత్తంగా కాదు. ఎందుకంటే మా పిల్లలు కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయను ఎప్పుడు కూడా. సో అంతవరకు చెప్పండి. మరి మంచి ఉద్యోగం రావాలని కానీ, త్వరగా వివాహ సంబంధం కుదరాలి అని కానీ, లేదా స్వగృహం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాము, లేదా డబ్బు బయట ఆగిపోయింది అని, చక్కని ఆరోగ్యం కోసం అని, ఇలా ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటే మీరు అది తెలియచేయాలి. జస్ట్ అది చెప్తే చాలు, మీరు అది ఎంత అనేది తెలియచేస్తారు. ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. వస్తువు పేరు మాత్రం vijayamargam మాల. యథార్థంగా చాలా మందికి కూడా అమ్మవారి అనుగ్రహం వలన గుడ్ రిజల్ట్ అనేది అతి త్వరగా పొందారు. చాలా తొందరగా మంచి మంచి రిజల్ట్స్ అనేది పొందారు. సో నేను తెలియచేయటం అనేది జరుగుతున్నది. ఇంతకు పూర్వం చాలా చాలా ఎక్కువగా ఉండేది. మీ అందరి కోసం కొంతకాలం మాత్రమే ధర అనేటువంటిది తగ్గించడం జరిగింది నిస్వార్థంగా. అది వీలైనంత వరకు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న.